Hello friends, Brahmamudi serial March 14th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో కావ్య ఇంట్లో వాళ్ళందరినీ పిలిచి భోజనాలు పెడుతుంది కదా, అలాగే రాజుని కూడా రామ్లాగా మార్చడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది కదా యామిని. ఈరోజైతే ఇదే అవకాశం అని చెప్పి రుద్రాణి తన కొడుకుని సీఈఓ చేయాలని ప్లాన్ చేస్తుందన్నమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతూ. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. కావ్య అందరినీ పిలిచి భోజనం పెట్టిస్తే ఎవరు భోజనం చేయకుండా వెళ్ళిపోతారనమాట. ఇక కావ్య దాంతో కృష్ణుడి దగ్గరికి వెళ్ళి తన బాధ చెప్పుకుంటుందన్నమాట. ఆయన లేరు అంటున్నారు, రాడని అంటున్నారు, నా మాట ఎవరూ నమ్మట్లేదు, కానీ నా మనస్సాక్షి చెప్తుంది ఆయన బతికే ఉన్నారని కావ్య కృష్ణుడితో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. వెనకాల ఉండి ఆ మాటలు స్వప్న అప్పు వింటూ ఉంటారనమాట. అప్పుడు కృష్ణుడితో ఇంకా మాట్లాడుతూనే ఉంటుంది. నువ్వు చెరువులో పడిపోయినప్పుడు తల్లి యశోదమ్మ కూడా నువ్వు రావని అనుకుంది, కానీ నువ్వు పాము పడగపై నాట్యం ఆడుతూ తేలుతూ వచ్చావు చూడు, అలాగే ఆయన కూడా తిరిగి వస్తారు, కానీ వీళ్ళని ఎలా నమ్మించాలో, వీళ్ళ బాధను ఎలా తగ్గించాలో నాకు తెలియదు. ఆయన త్వరగా తీసుకొచ్చి వీళ్ళ ముందు నిలబెట్టాలి. నాకు బాధ ఉంది, అంతకంటే ఎక్కువ బాధ్యత ఉంది. ఆయన ఇంటికి తీసుకొచ్చే వరకు నాకు కొనసాగించిన సంకల్పం, నాకు సంకల్పాన్ని గట్టిగా ఇవ్వు అని చెప్పి కావ్య కృష్ణుని వేడుకుంటుందన్నమాట. ఇంకోవైపు అప్పుడే రాజుకి పొలమారుతూ ఉంటుంది. యామిని నీళ్ళు ఇస్తుంది అనమాట. అప్పుడు యామిని వాళ్ళ డాడీ ఎవరో బాగా తలుచుకుంటున్నారు అని అంటాడనమాట. అప్పుడు యామిని వాళ్ళ అమ్మ ఇంకెవరు ఆయన భార్య అయి ఉంటుంది అని చెప్పి నోరు జారుతుంది అనమాట. ఇంక దాంతో షాక్ అవుతారు. రాజు నాకు పెళ్ళయిందా అని అడుగుతాడనమాట. అదే బాబు, యామిని నీ కాబోయే భార్య కదా, నీ పక్కనే ఉన్నా నీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది అని ఆవిడ కవర్ చేస్తుందనమాట. ఈ ప్రపంచంలో నేను మేము తప్ప నీకెవరూ లేరు, ఎవరున్నారని ఆలోచించకు అని యామిని అంటుందన్నమాట. ఇంకెవరూ లేరు, మేమే ఉన్నాం, ఇంకెవరూ లేరు, ఇంకా ఆలోచించక్కర్లేదని చెప్తుంది అనమాట. ఇంకా అలా చెప్పి వాళ్ళ అమ్మగారిని కోపంగా చూస్తుంది యామిని. రాజు గురించి ఆలోచిస్తూనే జ్ఞాపకాల్లో ఉంటుంది కావ్య. ఇంకోవైపు ఏం అర్థం కాని అయోమయంలో ఉంటాడు రాజు. యామిని చెప్పిన మాటలు రాజు గుర్తుకు తెచ్చుకుంటాడు అనమాట. ఇంకా అప్పు స్వప్న కావ్య గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అందరూ బాధలో ఉంటే కావ్య మాత్రం ఏం పట్టినట్టు, అక్క మాత్రం ఏం పట్టినట్టు బావ బతికే ఉన్నాడని నమ్ముతుంది. అసలు అక్క ఏం చేస్తుందో నాకు అర్థం కావట్లేదు. అక్కను చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. అక్క నిజంగా ధైర్యంగా ఉందా, లేదంటే నటిస్తుందా, లేక మెంటల్గా డిస్టర్బ్ అయ్యి అలా ప్రవర్తిస్తుందని అప్పు అడుగుతుంది అనమాట. అప్పుడు స్వప్న అంటుంది, నిజంగానే కావ్య పిచ్చిదైపోతుందేమోనని భయం వేస్తుందని స్వప్న అంటుంది. ఎందుకు పిచ్చిదవుతుంది అక్క, నిజంగా కావ్య నమ్మకమే అక్క నమ్మకమే నిజమైపోతుందేమో, బావ తిరిగి వస్తాడేమో అని అప్పు అంటుంది అనమాట. ఎలా అనుకోమంటావే, నీ చేతులతో రాజు బట్టలు వస్తువులు చూపించావు కదా, నువ్వు ఒక పోలీస్ ఆఫీసర్వి, కావ్య చెల్లిలా కాదు బావ మరదలా మాట్లాడుకొని స్వప్న అంటుంది అనమాట. నేను ఒక పోలీస్గానే చెప్తున్నాను అక్క, వస్తువులు అయితే తెచ్చాను కానీ బావ బాడీ చూడలేదు కదా అని అప్పు అంటుంది అనమాట. అంటే ఈ విషయంలో ఇంకొంచెం డీప్గా ఆలోచించాలి, ప్రతి కోణంలో ఇన్వెస్టిగేషన్ చేయాలి, ఎక్కడో ఏదో తప్పు జరిగింది, చిన్న క్లూ దొరికినా కానీ తీగలాగితే డొంక కదిలినట్టు ఆటోమేటిక్గా కదిలేస్తుంది అని అప్పు అంటుందన్నమాట. ఇంకోవైపు రాజు చూస్తూ, రాజు ఒక్కడే బాల్కనీలో నిలబడతాడనమాట. ఇంకా వెనక నుంచి చూస్తూ, యామిని కాలేజ్ టైంలో నీతో ఏకాంతంగా గడపాలని చాలాసార్లు అనుకున్నాను, ఎప్పుడు అవకాశం నువ్వు నాకు ఇవ్వలేదు. కానీ ఆ దేవుడు నిన్ను నా ఇంట్లోనే పడేశాడు. నా ప్రేమ నిజం కాకపోతే ఇదంతా ఎందుకు జరుగుతుంది? ఇప్పుడు నేను చేయాల్సింది నిన్ను నా వైపు తిప్పుకోవడమే అని యామిని అంటుందన్నమాట. అలా అనుకొని వెనక నుంచి వెళ్ళి రాజుని ప్రేమగా హక్ చేసుకుంటుంది. ఇక దాంతో ఉలిక్కిపడిన రాజు వదిలించుకుంటాడు అనమాట. వెనక్కి తిరిగి చూసి, ఓ మీరా, సారీ నువ్వా, నేను ఇంకా ఎవరో అనుకున్నానని రాజు అంటాడనమాట. ఈ ఇంట్లో ఇలా పట్టుకునేది ఈ ధైర్యం ఇంకెవరికి ఉంటుంది బావా, ఇలా నాకు తప్ప నువ్వెవరికి ఇవ్వలేదు అని యామిని అంటుందన్నమాట. ఎందుకు డల్గా ఉంటున్నావు, నీ గతంలో ఏం జరిగిందో నీకు గుర్తుకు రావట్లేదు అంతే కదా, నీ చుట్టూ ఉన్న వాళ్ళని చూస్తే నమ్మకం రావట్లేదా, నా మాటలు నమ్మాలని అనిపించడం లేదా అని యామిని క్వశ్చన్ చేస్తుందనమాట. అప్పుడు రాజు, అదేం లేదు, నీ కళ్ళలో నాపై ఇష్టం కనిపిస్తుంది, అంకుల్ అంటే కేరింగ్ కనిపిస్తుంది, ఫోటోలో మన గతం తెలుస్తుంది అని రాజు అంటాడు. మరి ఎందుకు నన్ను దూరం పెడుతున్నావు అని యామిని అంటే, అదే నాకు అర్థం కావట్లేదు, మీరు ఎంత ప్రేమ చూపిస్తున్నా ఫ్రీగా ఉండలేకపోతున్నాను అని రాజు అంటాడు. ఇక దాంతో యామిని ఫీల్ అవుతుంది. సారీ బావా, నా మాటలతో నిన్ను హర్ట్ చేస్తున్నానని రాజు అంటాడు. సారీ యామిని, నా మాటలతో నిన్ను హర్ట్ చేస్తున్నానని రాజు అంటాడు అనమాట. ప్రేమ అఫెక్షన్ మనసుకు సంబంధించినవి, ఇవన్నీ నీ మనసుకు ఎందుకు తెలియడం లేదని యామిని అంటుందన్నమాట. ఇక దాంతో రాజు అదో రకంగా ఫీల్ అవుతూ ఉంటాడు. మరీ ఇబ్బంది పెట్టేస్తున్నట్లున్నాను యామిని లోపల అనుకుంటుంది అనమాట. ఆపుదాం అనుకుంటున్నా యామిని, సారీ బావా నిన్ను ఇబ్బంది పెడుతున్నాను, నేను ఒక ఫూల్, నేను నీకు గుర్తొచ్చేంత వరకు నేను వెయిట్ చేస్తాను, నేను ఎప్పుడు ఇలా ప్రెజర్ పెట్టను, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో బావా అని అంటుందన్నమాట. దాంతో రాజు వెళ్ళిపోతాడు. నువ్వు దారిలోకి రావాలంటే ఈ డోస్ సరిపోదు రాజు, రేపటి నుంచి ఇంకా నీపై బాగా ప్రెజర్ తీసుకొస్తాను, నేనే నీ గతాన్ని జ్ఞాపకాన్ని అనేలా చేస్తానని యామిని అనుకుంటుందన్నమాట. మళ్ళీ ఇటు పక్కేమో మనకి ఇంట్లో చూపిస్తారనమాట. కావ్య వాళ్ళ ఇంట్లో రాహుల్ని రుద్రాణి కోటేసి రెడీ చేస్తుంది అనమాట సీఈఓ అవ్వడానికి. ఇదంతా అవసరమా అని రాహుల్ అడిగితే, ఆ రాజుగడ చచ్చి నీకు నేరుగా అవకాశం ఇచ్చాడు, ఇంతకుముందు ఈ సమస్యలు ఉంటే రాజుతో పాటు కావ్య కూడా వెళ్ళి చూసుకునేది, ఇప్పుడు దానికి అంత సీన్ లేదు, పోయినా మొగుడు ఎప్పుడు తిరిగి వస్తాడా అంటూ పిచ్చిదైపోతుంది. ఇక ఇల్లంతా శోకసంద్రంలో మునిగిపోయింది. మనం కూడా ఏడుస్తున్నట్లు నటిస్తూ సంతోషంగా చాప కింద నీరులా కంపెనీ బాధ్యతలు తీసుకుంటాం, ఇదే రైట్ టైం, కనీసం ఇప్పటి నుంచైనా నీ బుర్రకు పదును పెట్టు అని రుద్రాణి అంటుందన్నమాట. అప్పుడు రాహుల్ అంటాడు, బొమ్మరిల్లు ఫాదర్లా నేను చేసే పనులు కూడా నువ్వు చేయడం వల్ల ఇలా ఉన్నాను, కానీ నన్ను ఇండివిజువల్గా వదిలేసి నా టాలెంట్ ఏంటో చూపిస్తాను రాహుల్ అంటాడు అనమాట. నీ టాలెంట్ ఏంటో నాకు తెలుసులే, కానీ లాస్ట్ టైం ఇలాగే చేసే అవకాశం చెడగొట్టుకున్నావు, నేను చెప్పినట్లు చేస్తే చాలా సక్సెస్ అవుతావు, లేదంటే బొక్కబార్లో పడతావని రుద్రాణి అంటుంది. ఈసారి సీఈఓ ఇప్పుడు ఇంకేమర్థమైందంటే ఈసారి సీఈఓ సీట్ బాగా గట్టిగా పట్టుకోవాలని అర్థమైందని రాహుల్ అంటాడు. ఈ దుగ్గిరాల బ్యాచ్ బాధ నుంచి తేరుకునేలోగా నువ్వు తప్ప వాళ్ళకి ఇంకో ఆప్షన్ లేదనిపించేలా చేయాలి అని రుద్రాణి అంటుందన్నమాట. ఈసారి మిస్ ఫైర్ అయితే నిన్ను ఫైర్ చేసేస్తాను, అసలు నిన్ను నమ్మడానికి లేదు, కొడుకును రాజు చేసి నేను శివగామిల రాజ్యాన్ని వెళ్దాం అనుకుంటే నేనే రాజు నేనే మంత్రి అన్నట్లు అయిపోయింది నా పరిస్థితి.
నిన్ను కుర్చీలో కూర్చోబెట్టిన తర్వాత నేను రిస్కులు పడాలి, పడతాను, కానీ మధ్య మధ్యలో ఏడుస్తున్నట్లు నటించు, లేదంటే వాళ్ళకి డౌట్ వచ్చేస్తుందని రుద్రాణి వాళ్ళిద్దరూ రాహుల్ రుద్రాణి ఇద్దరు ఏడుమొహం పెట్టినట్లు పెట్టి ఇద్దరు నవ్వుకుంటారనమాట. ఇంకోవైపు ఉదయం యామిని వాళ్ళ పేరెంట్స్తో రామ్ గురించి మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళ అమ్మ అడుగుతుంది, ఏమంటున్నాడు మీ రామ్ అంటే, నువ్వెవరో గుర్తుకు రావట్లేదు, నేను ఎవరో గుర్తుకు రావట్లేదు బాధపడుతున్నాడు మమ్మీ అంటే, నువ్వెవరో గుర్తుకొస్తే నువ్వే జీవితాంతం బాధపడాలి, మంచో చెడు అతని గతం గుర్తు రాకముందే నువ్వు తాళి కట్టించుకుంటే నీ దగ్గర రుజువులు ఉంటాయి కదమ్మా అంటుందన్నమాట. అప్పుడు యామిని వాళ్ళ నాన్నగారు, నువ్వు అసలు తల్లివేనా, కూతురుకు నేర్పించాల్సిన ఇవేనా అని అంటారనమాట. నాకు ఒకరు నేర్పించడం ఏంటి డాడీ, ఇదంతా నా ప్లానే కదా అని యామిని అంటుంది. అప్పుడే రాజు కిటికీ దగ్గరికి వస్తాడనమాట. అది వాళ్ళ అమ్మగారు చూస్తారు, యామిని వాళ్ళ అమ్మగారు చూసి అబ్బాయి చూస్తున్నాడు అనేసరికి వెంటనే ప్లేట్ తిప్పేస్తుంది అనమాట యామిని. బావ మామూలు మనిషి అవుతాడని నాకు నమ్మకం లేదు, గతాన్ని గుర్తు చేయడానికి ట్రై చేస్తే బావ బ్రెయిన్ స్ట్రెయిన్ అవుతుందని డాక్టర్ గారు చెప్పారు కదా, అందుకే ఆగిపోతున్నాను, అది తెలియక బావ నన్ను పరాయి దానిలా చూస్తున్నాడు, తట్టుకోలేకపోతున్నాను, నాకు నరకంగా ఉంది మామని యామిని అంటుందన్నమాట. ఇంకా దాంతో రాజు ఆలోచనలో పడిపోతాడు. ఏంటో అమ్మ నాకే ఇలా జరుగుతుంది, అన్నీ బాగుంటే ఈరోజు హనీమూన్లో ఉండేవాళ్ళం, సడన్గా అంతా బ్లాంక్గా అయిపోయింది అని యామిని అంటూ ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళ అమ్మగారు యామిని తానా అంటే తందానా అంటుందన్నమాట. నువ్వే ప్రపంచాన్ని తిరిగేవాడు, రాజు ప్రవర్తన బాధపెడుతున్నట్లుగా డ్రామా చేస్తుందన్నమాట యామిని. అందుకే వాళ్ళ నాన్నగారేమో ఈ డ్రామా అంతా చూడలేక అల్లాడిపోతూ ఉంటాడు అనమాట. అందుకే ఓ పని చేద్దాం, అప్పుడు వాళ్ళ నాన్నగారు సలహా ఇస్తారు, మంచి సైకియాట్రిస్ట్కి చూపిద్దాం, కొన్ని సెషన్స్ చేపిస్తే తనకు గతం గుర్తొస్తుంది అని చెప్పి ఒక పెద్ద ట్విస్ట్ అయితే ఇస్తాడనమాట యామినికి. వాళ్ళ నాన్నగారు అలా అనేసరికి ఫ్యూజులు ఎగిరిపోతాయి అనమాట. ఇంకా యామిని ఇద్దరు షాక్ అయిపోయి గతం గుర్తొస్తే నువ్వెవరో తెలిసిపోతుంది కదా అని యామిని వాళ్ళ నాన్నగారు అంటారు. డాడ్ గతం గుర్తు తెచ్చే ప్రయత్నం చేస్తే బావకు మెదడు నరాలు చితికిపోయే ప్రమాదం ఉందని డాక్టర్ చెప్పారు కదా, అలా చేస్తే బావ ప్రాణాలకు ప్రమాదం కదా, ఎంత కష్టపడి కాపాడుకున్న తర్వాత బావకు మళ్ళీ ఏమైనా అయితే నేను బతుకుతాను అనుకుంటున్నావా, నేను బతకను, నేను చచ్చిపోతాను, గుర్తుపెట్టుకో డాడ్, నేను ప్రాణాలతో ఉండనని యామిని బెదిరిస్తుంది అనమాట. ఇదంతా రాజు చూడాలి, ఇదంతా నిజమే నమ్మాలి కాబట్టి. ఇంకా అంత దూరం ఎందుకు ఆలోచిస్తున్నావు మీ డాడీ బేబీ, మీ అంత దూరం ఎందుకు ఆలోచిస్తున్నావు, డాడీ సలహా ఇచ్చారు అంతే, గతం గుర్తొచ్చినా రాకున్నా నువ్వు రామ్కు మరదలు కాకుండా పోవు అని వాళ్ళ అమ్మగారు అంటారనమాట. ఇంకా అందరూ దాంతో రాజు ఆలోచనలో పడతాడనమాట. అది చూసి యామిని సైకోలో అవుతుంది. ఇంకా సీరియల్ అయిపోతుంది. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే రాజు యామిని ఇద్దరు బయటకు వెళ్తారు. కావ్య కూడా వెళ్తూ వాళ్ళని కారులో చూస్తుంది అనమాట. చూసిన తర్వాత రాజు దగ్గరికి వెళ్ళేసరికి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. మరి చూద్దాం రాజు చూస్తాడా లేదంటే కావ్య రాజు గుర్తుపడతారా లేదంటే ఏంటి అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.